నమస్కారము, నా పేరు సిరిష. నేను కాలిఫోర్నియా నుంచి. నేను మేడంతో 3 నెలల నుంచి ఈ గోల్డ్ మెంబర్షిప్ తీసుకొని జర్నీ చేస్తున్నాను. ఈ మధ్యలో మేడం పెట్టిన స్పెషల్ క్లాసెస్ కూడా అటెండ్ అయ్యి నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. నాకు మెడిటేషన్ అంటే అసలు అంతకుముందు మనం ఎక్కడ చేస్తాంలే అనుకున్న దాన్ని, కానీ మేడం చెప్పిన మాటలు ఏంటంటే మనకి అన్నీ తెలియక్కర్లేదు, చేస్తూ ఉంటే అయ్యే వస్తాయి అన్నట్టు చెప్తే సరే మేడం మీద నమ్మకంతో మేడం క్లాస్లో కూర్చుంటూ ఉండేదాన్ని. నాకు ఏం తెలిసినా తెలియకపోయినా నాకు మేడంతో కూర్చొని మెడిటేషన్ చేసిన రోజు ఆ రోజు నా కాన్సన్ట్రేషన్ పెరగటము, ప్రశాంతంగా ఉండటము, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ ప్రశాంతంగా ఉండటం అలవాటైంది. అలానే అలా 3 నెలలు నేను జర్నీ చేయటం వల్ల నాకు మేడం నుంచి చాలా చాలా విషయాలు తెలిసినాయి. చాలా డౌట్లు, ఏ ఏ విషయాన్నైనా డౌట్, ఏ విషయం గురించి అయినా సందేహాన్ని తీర్చుకోగలిగాను. కొన్ని ఎన్నో మంచి విషయాలు తెలిసినాయి. అంతకుముందు నేను ఎందుకు ఇలా ఉన్నాను అని చాలా బాధపడుతూ ఉండేదాన్ని. అలాంటిది మేడంతో కూర్చొని ఈ సత్సంగం చేయటం వల్ల, ఈ మెడిటేషన్ చేయటం వల్ల ఇప్పుడు ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేసి చాలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను. ఏదో చేసేయాలి అలా ఏం లేకుండా ఇప్పుడేముందో దాన్ని సంతోషంగా ఆనందంగా అనుభవించడం అలవాటు అవుతుంది. ఈ మెంబర్షిప్ వల్ల చాలా మేడం ఇచ్చే ఎనర్జీని కూడా తీసుకోగలిగి చాలా నా ఎనర్జీని పెంచుకొని నన్ను నేను ప్రశాంతంగా ఉంచుకోగలిగి నా జీవితంలోకి కొన్ని మంచి మంచి మనుషులను కూడా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. ఇది నాకు ఈ 3 నెలల్లో వచ్చిన benefits. Thank you ma'am for giving me energy. Thank you.